వారు ఎలా దేవుని మాటలు మనకు వివరించారు? కీర్తనలు చదవని మీరు ఎలా రాయగలిగారు తెలుసా అండి? ఏది వారిని ఆ అపాయం నుంచి, ఆ ఉగ్రత నుంచి తప్పించింది? ఏది ఆ దేవుని కోపం నుంచి వారిని విడిపించింది? ఏది? దేవుని వాక్యం అంటుంది వారి ఆసక్తి. మనం చదువుతున్నామే, దుప్పి నీటి వాగుల కొరకు ఆశపడినట్లు దేవా నీ కొరకు నా ప్రాణం ఆశపడుచున్నదని ఆ కీర్తన వాళ్ళే రాశారు. ఆ మాటలు దావీదు గారి కాదండి, అవి కోరహు కుమారులవి. Because దేవుని కొరకు వారు అంత ఆసక్తిని కనపరిచారు, అంత వెల చెల్లించారు దేవుని సన్నిధిలో. వారు తమను తాము అంతగా వారు దేవునికి అప్పగించుకున్నారు. ఆ కారణాన్ని బట్టి దేవుడు ఏం చేస్తా ఉన్నాడంట? దేవుని లేఖనంలో మనం చదువుతాం, సంఖ్యాకాండంలో కానీ తర్వాత ద్వితీయోపదేశ కాండంలో కానీ, ఆ ఉగ్రతలో ఈ కోరహు కుమారులు చనిపోలేదంట. వాళ్ళ నాన్న చనిపోయాడు దేవుని సేవకుడికి, అభిషిక్తుడికి వ్యతిరేకంగా మాట్లాడటాన్ని బట్టి, దేవుని నియమానికి వ్యతిరేకంగా చేయటాన్ని బట్టి. కానీ కోరహు కుమారులు దేవుడు ఎందుకు తప్పించాడంటే వారి తృష్ణ. హల్లెలూయా. మన బిడ్డల కొరకు, కుటుంబం కొరకు we have to.